ఢిల్లీలో ఒక షాకింగ్ అండ్ ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. ఒక ఇరవై ఆరేళ్ల బాడీ బిల్డరు తన కడుపు నొప్పి వచ్చిందని చెప్పి హాస్పిటల్కి వెళ్ళాడు. తీరా డాక్టర్స్ టెస్ట్ చేసిన తర్వాత ఆపరేషన్ చేయాలని ఆపరేషన్ చేసిండ్రు. అందులో దాదాపు ముప్పై ఐదు కాయిన్స్, తర్వాత ఒక ముప్పై ఏడు మ్యాగ్నెట్స్ బయటపడ్డాయి. అవి ఆయన కావాలని వాంటెడ్గా మింగినవి అనమాట. అయితే ఆపరేషన్ తర్వాత డాక్టర్స్ ఉండి ఎందుకు ఇట్లా చేసినావు అని చెప్పి ఆ బాడీ బిల్డర్ని అడిగితే, తొందరగా నా బాడీని ఒక షేప్లోకి బిల్డ్ చేసుకోవాలంటే నాకు జింక్ కావాలి, అందుకోసం నేను కాయిన్స్ మింగినా అని చెప్పాడు. సరే బాగుంది, మరి మ్యాగ్నెట్స్ ఎందుకు మింగినావు అబ్బాయి అంటే, ఆ మ్యాగ్నెట్స్ ఆ కాయిన్స్ని అబ్జర్వ్ చేసుకుని తొందరగా నా బాడీలోకి జింక్ ఇమిడిపోయేలా చేస్తాయని చెప్పి చెప్పాడు. ఎంత ఫూలిష్ కదా! ఇంత టెక్నాలజీ, ఇంత ఎడ్యుకేషన్ అప్గ్రేడ్ అయిన ఈ సిచ్యువేషన్లో మనోడు తన కడుపుని ఒక మిషన్ అనుకొని అందులో కాయిన్స్ మాగ్నెట్ వేసి దాన్ని పిండిలా రుబ్బి తన బాడీకి ఇముడుకునేలా చేయాలనుకున్నాడు. బాడీ బిల్డింగ్ అనేది, సిక్స్ ప్యాక్స్ తెచ్చుకోవడం అనేది అదొక స్లో ప్రాసెస్. దాన్ని చాలామంది తెలియకుండా స్టెరాయిడ్స్ తీసుకొని కానీ లేదంటే షార్ట్కట్ వేలలో కానీ త్వరగా బాడీని బిల్డ్ చేసుకోవడం ట్రై చేస్తున్నారు. దానివల్ల హార్ట్ స్ట్రోక్స్ వచ్చి త్వరగా మీరు చనిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి ప్రయోగాలు చేయకుండా మెల్లి మెల్లిగా కష్టపడండి, డే బై డే గ్రోత్ కాండి.